హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ యొక్క వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. పూర్తిగా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలతో పాటు ఇవి కూడా ఇస్తారు, తప్పకుండా తీసుకోండి. కొత్త పెన్షన్లకు సంబంధించి, పెంచిన పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఫ్లాష్ అప్డేట్ అయితే అందించారన్నమాట. వివరాలన్నీ తెలుసుకునే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు ఉన్నది ఉన్నట్టుగా సమయానుసారంగా పెన్షన్లకు సంబంధించి మీకు తెలియజేస్తూ ఉంటానండి. సో దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి మనం క్లియర్గా క్లారిటీ అయితే తెలుసుకుందామండి. సో ఇదండి మనకు నోటి తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం చాలా మంది అనగా లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. గత కొన్నేళ్ళుగా నుంచి కొత్త రేషన్ కార్డులు లేక ఇబ్బంది పడ్డారు. అయితే మీరు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నట్లయితే మీకు శుభవార్త. కొత్త రేషన్ కార్డులకు ప్రభుత్వం సర్కారు త్వరలోనే కీలక ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఈ ప్రకటన ఎంతమంది ఊరట కలగజేస్తుందని చెప్పాలి. అయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మంజూరు ఆ గతంలో చేసినప్పటికీ ఇప్పటివరకు ఎలాంటి కార్డులు కూడా జారీ చేయలేదు. ఇక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉందన్నమాట. రేవంత్ సర్కారు దీనికి సంబంధించి సిద్ధమవుతుంది. ఎన్నికల కోడ్ తర్వాత రేషన్ కార్డులో అంశం జాప్యమవుతున్న తరుణంలో కార్డులు ఎంతగానో ఎదురు చూస్తున్నారన్నమాట. త్వరలోనే కొత్త రేషన్ కార్డులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. దీంతో పాటు త్వరలోనే మరొకటి శ్రీనివాస్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తన సొంత నియోజకవర్గం ప్రజల వద్దకు మంత్రి పొంగులేటి మాట్లాడుతూ ఈ రకంగా ఏదైతే కొత్త రేషన్ కార్డులు ఇస్తాం, దాంతోపాటు ఆ రేషన్ కార్డులు గతంలో పది సంవత్సరాలుగా అన్యాయంగా తీసుకుంటున్నారో వారు కూడా క్యాన్సిల్ చేసుకోండి అని చెప్పేసి ఈ రకంగా చెప్తున్నారు. వాళ్ళని సీరియస్ అయ్యారు. దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తామని చెప్తున్నారు. ఇక ఆ త్వరలోనే అందరికి కూడా కొత్త పెన్షన్లు, పెంచిన పెన్షన్లు ఇస్తామని కూడా తెలియజేశారనమాట. సో ఇవన్నీ కూడా ఎన్నికల కోడ్ నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత ఇస్తామనే విధంగా ప్రభుత్వం కూడా ఆశ చూపుతుంది. అంటే అందరూ కూడా ఎదురు చూసేది కొత్త పెన్షన్ వస్తే కనీసం రెండు వేల పదహారు లేదా నాలుగు వేల పదహారులు ఇస్తారు. ఇక పెంచిన పెన్షన్ల ముచ్చట కూడా చెప్తున్నారు కాబట్టి నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు అవి త్వరలోనే ఇస్తాము ఇస్తామని అంటున్నారు. పెంచిన పెన్షన్లు కొత్త పెన్షన్లు ఇస్తే ఎవరు తీసుకోకుండా అందరూ అయితే తీసుకుంటాం కదా. మరి ఈ నెల పెన్షన్లకు సంబంధించి రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ప్రభుత్వం ఇవ్వడానికి వచ్చింది. వీటితో పాటు ఇవన్నీ కూడా అందిస్తారు. ఏదైతే ఆ జూన్ నెల నుంచి వచ్చే నెల నుంచి ఒకవేళ అవకాశం ఉంటే ప్రభుత్వం సర్దుబాటు బియ్యం సంబంధించి ఆ సన్న బియ్యం అయితే ఇవ్వనుందట. దాంతోపాటు ఏదైతే రేషన్ షాప్లో ఆరు రకాల సరుకులు కూడా ఇవ్వనుంది. అందులో గోధుమ పిండి కావచ్చు, చక్కెర, లేదంటే చింతపండు, కారం, ఎక్కువ ధరలకు ఉన్నటువంటి వాటిని తక్కువ ధరలకు ఇచ్చి ఎక్కువ సరుకులు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తుంది. ఒక ఐదారు రకాలు మిగతా నేను చెప్పినా కాకుండా ఏమైనా యాడ్ చేస్తే యాడ్ చేయొచ్చు, లేదంటే ఈ నెల మనకు ఏ రకంగా దొడ్డు బియ్యం ఇచ్చిందో వచ్చే నెల కూడా అదే రకంగా ఇస్తుంది. కానీ ప్రతిపాదన అయితే ఉంది, దీనికి అన్ని అనుకూలిస్తే మనకు వచ్చే నెల నుంచి అయితే రేషన్ షాప్లో రేషన్ బియ్యం అయితే ఇవ్వబోతున్నారు. ఇక మరొకటి తులం బంగారము పెళ్ళైన వారికి లక్ష రూపాయలు ఇస్తామని చెప్పింది కాబట్టి దీనికి సంబంధించి కూడా నిధులు అయితే విడుదల చేసింది అనమాట. సో ప్రభుత్వం నుంచి తాజాగా ఆసరా పెన్షన్లు కావచ్చు, ఏ చిన్న ప్రభుత్వ పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా కొత్త వాటిని సమయానుసారంగా మీకు అందరికీ ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటానండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి యాప్ చేయండి, మిత్రులందరూ కూడా షేర్ చేయండి. వెళ్ళి ఫాలో అవుతున్నాను. Thanks.